సరే, తల్లిదండ్రులను మరవటం అన్నది మంచి విధానం కాదు. ధర్మశాస్త్రము చెప్పింది ఏమ్మా? దేవుని యొక్క ఆజ్ఞలో ఉన్నది, సంఘానికి చెప్పబడింది. వాక్యములో చాలా చోట్ల తల్లిదండ్రుల విషయములో బిడ్డల యొక్క ప్రవర్తన ఎలా ఉండాలో హెచ్చరిక చేయబడింది. ఇన్నిసార్లు చెప్పినా కూడా నడవని బిడ్డలకి వచ్చే ఘోర శిక్ష కూడా తెలియచేయబడింది. యేసు ప్రభువారు అంత శ్రమలో కూడా తన తల్లి బాధ్యతను ఎందుకు తీర్చుకున్నాడు? మాదిరి ఎందుకు తీర్చుకున్నాడు? కదమావాళ్ళు లేరా? ఇంకా తీర్చేవాళ్ళు, అమ్మా నా పని అయిపోయిందమ్మా, చూస్తున్నావుగా నా పని అయిపోయింది, నేను మాత్రం ఏం చేయగలను నేను? మార్కు సువార్త 6వ అధ్యాయం. ఏమ్మా 3వ వచనం చదవండి. యేసు ప్రభువారు మరియ కుమారుడు. తర్వాత యాకోబు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, యూదా ఉన్నాడు, సీమోను ఉన్నాడు. నలుగురు కొడుకులు ఉన్నారు మరియమ్మకి. తర్వాత యోసేపుకు పుట్టిన వారు నలుగురు. అందుకనే చాలా సందర్భాల్లో యేసు ప్రభువారు వాక్యం చేసేటప్పుడు, ప్రభువా మీ అమ్మగారు నీ సహోదరులు వచ్చి నిలబడ్డారు, బయట ఉన్నారు అని చెప్పినప్పుడు, ఎవరయ్యా నా తల్లి సహోదరులు, నా వాక్యం వినేవాళ్ళు నా సహోదరులు, వాళ్ళు నమ్మలేదు కదా అన్నాడు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, వాళ్ళు చూడొచ్చు కదా వాళ్ళ. అయితే వారు సిలువ దగ్గరికి వెళితే రేపు మమ్మల్ని కూడా శిక్ష వేస్తారు, మేము కావాలా నీ పెద్ద కొడుకు కావాలా, తెలుసుకో తెలుసుకో అని ఉండి ఉండొచ్చు. కాబట్టి ఆమె అన్నీ వదులుకొని నా బిడ్డ అని వచ్చింది. యోసేపు మరణించాడు, యోసేపు లేడు, భర్త లేడు. కాబట్టి ఆమె ఇప్పుడు విధవరాలి స్థితిలో ఉంది. కాబట్టి ఆదరించటం అన్నది తప్పనిసరిగా. కాబట్టే యేసు ప్రభువారు ఆ బాధ్యతను అప్పగించాడు. ఇందుట్లో మనం ఏం నేర్చుకున్నాం? మనం యేసు ప్రభువారు సిలువలో చెప్పిన అమూల్యమైన మాటలు 7 మాటల్లో మనం ఏమి తెలుసుకోగలుగుతా ఉన్నాం? మొదటి మాట నేను చెప్పాను, రెండవ మాట కూడా చెప్పాను. మూడవ మాటల్లో ఏం నేర్చుకుంటున్నారు మీరు? ఏమి ఉంది ఇందుట్లో? మూడవ మాటలో యేసు ప్రభువారు పలకటంలో ఏమి నేర్పిస్తున్నాడు కదా? కాదు, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, సొసైటీకి ఏం నేర్పుతారు మీరు అంటున్నారుగా. సరే, 19వ అధ్యాయం యోహాను సువార్త మళ్ళీ చూద్దాం. 27వ వచనం చదువుదాం ఈసారి. ఇదిగో నీ తల్లి అంటే తన బాధ్యతను తను ప్రేమించిన ప్రియ శిష్యుడైన యోహానుకి అప్పగిస్తున్నాడు. చదువమ్మ. ఆ గడి నుండి చేర్చు అంటే ఏంటి? అది యేసు ప్రభువారు బాధ్యత ఆయన తీసుకున్నాడు. యేసు ప్రభువారు బాధ్యత ఎంతమంది తీసుకుంటున్నారు మీలో? యేసు అప్పగించిన పనిని, అది సువార్త పన, పరిచర్య పన, నీకు అప్పగించిన దానిని యేసు ప్రభువారు ఎవరు బాధ్యతగా చేస్తున్నారు? ఎంతమంది బాధ్యత వహిస్తున్నారు? యోహాను బాధ్యత వహించాడు. మేడగదిలో కూడా వారు ఏక మనసుతో ఎడతెక్క ప్రార్థించినప్పుడు యోహానుతో పాటు మరియమ్మ గారు కూడా ఉన్నారు ప్రార్థనలో. మనకు తెలుసు. ఆ విధంగా చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని విషయాలు ఏమిటంటే ఈ సందర్భంగా విశ్వాసులందరికీ తల్లి ఎవరంటే సంఘం. అందుకనే తల్లి సంఘం అంటారు. ఏ సంఘం? తల్లి సంఘం. తల్లి సంఘం పట్ల ఎంతమంది బాధ్యత తీసుకుంటున్నారు? చెప్పుకోవటమేనా మాది తల్లి సంఘం అని? తల్లి సంఘం పట్ల బాధ్యత తీసుకునేది ఏమీ లేదా? తల్లి సంఘం, తల్లి పోషణ సంరక్షణ బిడ్డల బాధ్యత కాదా? ఆత్మీయ తండ్రి వాక్యం అనే పాలతో పోషించి, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం.
పాలతో, వాక్యం అనే పాలతో సంఘాన్ని పెంచిందెవరు? ఆత్మీయ తండ్రి. గలతీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు కలగాలని, ఏర్పడాలని మీ విషయమై నేను ప్రసవ వేదన పడ్డాను. పౌలు గారు చెప్తున్నాడు. కన్నాక అంతా నా మొక్కే, నా ముఖమే, నా పోజే, నా రూపమే అనుకొని ముద్దులాడతారే, మీరు కూడా క్రీస్తు స్వరూపంలోకి మీరు మారటానికి దైవజనుడు ఎంత ప్రసవ వేదన పడాలో పాస్టర్ గారు కలుపుతున్నాడు అంటారు. అంత బాధపడి ప్రయాసపడి కంటే ఆత్మీయ తండ్రి పట్ల, నా పిల్లలు నన్ను చూడట్లేదు అంటున్నారు కానీ మీరేమైనా ఆత్మీయ తండ్రిని మా తెగ చూస్తున్నారని, ఏది ఇత్తితే అదే కోసుకునేది. మనం ఇత్తేదాన్ని బట్టే మన పంట ఉంటుంది, మనం కొలిసేదాన్ని బట్టే మన కొలతలు ఉంటాయి కదా. మన దాకొస్తే కానీ ఏది అర్థం కాదు. 4వ అధ్యాయం మొదటి కొరింథీ పత్రిక 16వ వచనం. నేను 4:16 సువార్త ద్వారా ఎవరు కన్నారు? నేను కన్నా. సువార్త చెప్పి పాలు పోసి, వాక్యం అనే పాలు పోసి మీకు క్రీస్తు స్వరూపంలోకి, దేవుని యొక్క మార్గంలోకి రావటానికి, ఆ స్వరూపం ఏర్పడటానికి గర్భ వేదన పడ్డట్టుగా ప్రసవ వేదన పడి మిమ్మల్ని తీర్చిదిద్దా. నేను కన్నాను మిమ్మల్ని, నా బిడ్డలు. మరి ఆత్మీయ తండ్రి బాధ్యత ఎవరు తీరుస్తారు? పాస్టర్ గారు ఏ పని చేయకోకుండా ఇంటికాడు కూర్చొని వాక్యానికి సిద్ధపడి ఎప్పుడు కూటం పెట్టమంటే అప్పుడు కూటం పెట్టి మీకు నడిపిస్తుంది. మరి ఎలా బతకాలి? పిల్లలే చూడాలి. చూస్తున్నారు అందరూ కళ్ళతోనే కదా. అదే. కానీ చాలామంది ఎదిగిన తర్వాత, బలపడ్డ తర్వాత, అవసరాలు తీరినాక తల్లి సంఘాన్ని, ఆత్మీయ తండ్రిని వదిలిపెట్టి వెళ్తున్నారు.
పట్టించుకుంటున్నారా? అప్పుడు ఏమీ లేని సమయంలో, చదువులు చదువుకునే సమయంలో ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి ఉద్యోగాలు ఇప్పించి చదువులు చదివించే సమయాల్లో సహాయం చేసి ఉపవాసాలతో ప్రార్థన చేసి ఉద్యోగాలు వచ్చిన దాకా ప్రార్థన చేసి పెళ్ళిళ్ళు చేసి గృహాలు కట్టుకునేలాగా చేసి వారి ప్రతి అవసరం తీర్చిన తర్వాత ఇప్పుడు సంఘం గిట్టలేదా? సంఘం పాస్టర్ గారు గిట్టలేదా? ఎందుకు వెళ్తున్నారు? కాళ్ళు వచ్చినాయనా, రెక్కలు వచ్చినాయా? పక్షులేమో ఎగిరిపోతున్నాయి. పక్షి బతుకు. అబ్రహాముతో పాటు వచ్చిన లోతు సంపాదించుకున్న దాకా, ఆస్తి పెరిగిన దాకా అబ్రహాముతోనే ఉన్నాడు. తర్వాత అబ్రహాముని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అది కూడా యెహోవా తోటే అనుకున్నాడు. సొదొమ గొమొర్రా కూడా వెళ్ళి అక్కడ పోయి తిష్టేశాడు. ఏమైంది? కుటుంబం పాడైపోయింది కదా. పౌలు గారి దగ్గర బలపడ్డా దాకా బాగానే ఉన్నాడు. లోకాశలు సావక పౌలు గారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేమ లోకంలో పడిపోయాడు. పరలోకానికి వెళ్తాడా? ఎంతమంది విడిచిపోయిన కుమార్తెలు లేరు, ఎంతమంది తప్పిపోయిన కుమారులు లేరు, తిరిగి వస్తారా? అవసరాలు అయిపోయినాయి కదా అంటారా? పౌలు గారు అంటాడు, తిమోతికి రాస్తాడు 2వ పత్రికలో 4వ అధ్యాయం 16వ వచనం,
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు
నా పక్షంగా నిలబడే వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడా నన్ను విడిచిపోయారు. ఇది అని వారి పాపము నేరముగా ఎంచబడును. తల్లి సంఘాన్నైనా ఆత్మీయ తండ్రినైనా విడిచిపెట్టి వెళితే నేరముగా ఎంచబడుతుంది. దేవుడికి ఒక రోజు లెక్క అప్పగించాలి. అదే విశ్వాసం కాదు. సౌలు సమూయేలుని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. 15వ అధ్యాయం 35వ వచనంలో ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూస్తాం. దర్శించలేదు. గాడిదలు పోతే ఎతుక్కుంటూ వచ్చినోడిని తీసుకొచ్చి ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించి ముందుండి అన్ని సలహాలు చెబుతూ గొప్పవాడిని చేసి కన్నీరు కార్చి ప్రార్థన చేసి ప్రయోజకుని చేస్తే వదిలిపెట్టెళ్ళాడు.
కాబట్టి బాధపడతా ఉన్నాడు. దేవుడు అన్నాడు, నువ్వెందుకు అవి బాధపడతావు, నేనే బాధపడ్డాలి. నిన్ను గొప్ప చేసిన వారి ఉన్నతికి పాటుపడ్డా నిన్ను విడిచిపెడితే నన్ను లెక్కేస్తారు, కనపడే నిన్నే విడిచిపెడితే ఇక నేను ఒక లెక్క అన్నాడు దేవుడు. వాళ్ళు పెద్ద భక్తి పరులు. ఇప్పుడు ఈ కుటుంబం ఉంది, వారు కూడా ఉద్యోగ రీత్యా దూరం వెళ్ళారు, అయినా కూడా మనల్ని విడిచిపెట్టల, మన సహవాసాన్ని విడిచిపెట్టల. మన తల్లి సంఘమే అన్నారు. ఏ ఫంక్షన్కైనా సరే, ఏ సందర్భం వచ్చినా సరే వాళ్ళు వస్తారు. దైవజనుడికి చేయాల్సింది వారు చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మళ్ళీ సంఘానికి కూడా ఒక జనవరి 1 రోజు మొత్తానికి ప్రేమ విందు చేస్తూ ఉన్నారు. అందరూ ఉద్యోగాలు తెచ్చుకున్నవారు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా వీళ్ళు చేసినట్లుగా, వీళ్ళు చూసినట్టుగా తల్లి రహితంగా ఉంటున్నారు. ఏం వాక్యం తెలుసుకుంటున్నారు, ఏమి భక్తి అనుకుంటున్నారు? పైవేషం శుభ్రంగా కొత్త బట్టలు వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని అన్నీ తీసేస్తే నేను దేవుని బిడ్డను అనుకొని భ్రమలో ఉంటున్నారు. దేవుడు పైవేషం చూడ్డు కదా, నువ్వు చేసిన విధానం కదా. తల్లి హృదయం బాధపడుతూ ఉంటుంది. తను పట్టించుకోకుండా ఇంకొక సాటుకెళ్ళి ఇంకో సాటు వాళ్ళతో మంచిగా ఉంటే, సహవాసంగా ఉంటే, వారితో ప్రేమగా ఉంటే, కంది నేను, పెంచింది నేను, పోషించింది నేను, నన్ను పలకరించటం లేదు అని తల్లి హృదయం ఎంత బాధపడుతుంది. నాకు లేదు అలాంటి హృదయము. వాళ్ళ కోసం కన్నీరు కార్చలేదా, ఉపవాసాలు ఉండలేదా, వేదన పడలేదా? ఎప్పుడంటే అప్పుడు, ఏ అర్ధరాత్రి అంటే అర్ధరాత్రి, అపరాత్రి అంటే అపరాత్రి, ఎప్పుడు వెళ్ళలేదు? అన్నీ అయిపోయిన తర్వాత ఇక మాకు సంఘం వద్దులే అని వెళ్ళిపోతే మరి దైవజనుడికి బాధ ఉండదా? ఆయనకు హృదయం ఏడదంటారా? ఏం వాక్యం వింటున్నారు, ఏమి నేర్చుకుంటున్నారు, ఎన్ని సంవత్సరాలు ముట్టింటున్నారు? రోమాపత్రిక 10వ అధ్యాయం 14వ వచనం.
వారికి ప్రకటింపని వానికి ఎట్లా ప్రార్థన చేయుదురు? వినని వానికి ఎట్లా
ప్రకటించేవారు లేకుండా ఎలా వింటారు, ఎలా విన్నారు, ఎలా రక్షణ పొందారు, ఎలా గొప్పవాళ్ళు అయ్యారు? ఎవరు వాక్యం బోధించారు నీకోసం? నీ కాళ్ళు వచ్చినాయి అని, నీకు రెక్కలు వచ్చినాయి అని, నువ్వు స్థిరపడ్డావని, నువ్వు బలపడ్డావని వెళ్తే దేవుడు లేడా? న్యాయం చేసే దేవుడు లేడా? సమస్తాన్ని చూస్తున్న దేవుడు లేడా? యెహోవా ఈరే అంటారు మనోళ్ళు, ఆయనే చూసుకుంటాడు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దు. ఒక అర్థము, తల్లి అంటే సంఘం అని కూడా అర్థము. సంఘ బాధ్యతను విశ్వాసులైన బిడ్డలే తీసుకోవాలి. సంఘ పోషణకర్తగా సంఘంలో కూడా విధవరాళ్ళు ఉంటే వారి పోషణ భారం కూడా సంఘమే భరించాలి. గుప్పిడి బియ్యం తెచ్చేవాళ్ళు ఉన్నారు కనీసం, అది ఆశీర్వాదాలు తెచ్చేది. యెహెజ్కేలు గ్రంథం 44 అధ్యాయంలో ఏముందంటే, వాళ్ళైతే యూదులైతే గోధుమ పిండి కాబట్టి మొదటి పిసికే ముద్ద తీసుకొచ్చి యాజకుడు ఇస్తాడు. పైనే ఉంటుంది. యాజకులు ఇవి. మీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే ముందుగా అదిగా ఆయనకి ఇవ్వాలి. మీ గుప్పిడి బియ్యమైనా పిడికెడు పిండి అయినా పిసికిని పిండి అయినా మొదటిది యాజకుడిది, ఆయనకి ఇవ్వాలి. అప్పుడు మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి అని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేశాడు. కాబట్టి మన కొలతలు ఎక్కడికి పోవు, మన ఇత్తిన ఇత్తనాలు ఎక్కడికి పోవు, వాటి ఫలము మనమే భుజిస్తాం. కాబట్టి మనం ఎలా చూస్తామో అలాగనే జరుగుతాయి అన్నది వాస్తవం. కానీ వాక్యము బోధించాలి కాబట్టి, వాక్యం నేర్పించాలి కాబట్టి నేర్పుతా ఉన్నాం. మరి ఇప్పుడు లెంట్ డేస్లో ఉన్నాం, సిలువ ధ్యానాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి బిడ్డలు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వారికి కొంత అవుట్లైన్స్ ఇది ప్రేమ్ బాబు చెప్పాలి. రేపు గుడ్ ఫ్రైడే రోజు నేను ఒక అవగాహనలోకి వస్తారని, నేను వాళ్ళు ఒక అవగాహన నేర్చుకుంటారని నేను ముందుగా కొంత చెప్తున్నా. యాగ్దమునాదమే మాట చెప్పట్లేదు నేను, మీరు యాగ్దమున మాట చెప్పొచ్చు. ఆ మాట ద్వారా మీరు నేర్చుకుందేమిటి, పాటించిందేంటి, ఎన్నాళ్ళ ముట్టి మీ జీవితంలో ఈ గుడ్ ఫ్రైడేలు వెళ్ళిని, గుడ్ ఫ్రైడే నుంచి ఏ విధంగా మీ ప్రవర్తన మారి మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా వ్యవహరించారు, సంఘం పట్ల బాధ్యత తీసుకున్నారు అన్నది ప్రశ్న. సరే, పాస్ట్ is past అంటే ఇక నుంచి అయినా సరే బాధ్యతగా ఉండటం మంచిది కదా. అది నేరం మోపాలంటే త్వరగా మోపటానికి అది జైలు మేము మనం పిలిస్తే రాలేదు, నేను పిలిస్తే రాలేదు, ఇలాంటి చిన్న చిన్న చాకులు చెప్పి ఏదో చేస్తూ ఉంటారు. మంచిది కాదు. బాధ్యత తీసుకున్నాడు యోహాను. దేవుని కాపుదల ఎంతగా ఉందో యోహానికి. యోహాను చంపాలన్నా ఎవరు చంపలేకపోయారు. సలసలసల కాగే నూనె వేసినా కూడా నూనె కూడా ఏం చేయలేకపోయింది యోహాను గారిని. ఆయన ఏ విధంగా చంపలేమని తెలుసుకున్న శత్రువులు పత్మాసు దీపంలో ఒంటరిగా విడిచిపెట్టేశారు. నువ్వు ఒంటరివి కాదు బాబు, నేనున్నానని దేవుడు ఆత్మతో తీసుకెళ్ళి పరలోకం తీసుకెళ్ళి ప్రకటన గ్రంథం రాయించాడు. బాధ్యత తీసుకుంటే పరలోక భాగ్యం దక్కింది. పరలోక భాగ్యం అవసరం లేదనుకుంటే బాధ్యత తీసుకోమాకండి. ఇప్పుడు పోషించే దేవుడు ఏ విధంగానో పోషిస్తాడు. మనుషులందరూ ఊరుకున్నా కాకులతో తెప్పిస్తాడు. ఏమో కాకులు తీసుకొచ్చి పెట్టిన ఎలీషా గారికి, ఏలియా గారికి. అది పౌలు గారు చెప్తుంది సంఘానికి, ఫిలిప్పీ సంఘానికి, నేనేదో మీ దగ్గర తీసుకోవాలని అని కాదు కదా. దేవుడు సమృద్ధిగానే ఇచ్చాడు కాబట్టి దేవునికి చేద్దామని, దేవుని పని చేద్దామని ఆరాటం కదా. 62 కూటాలు పెట్టాము పోయిన నెల అంటే వాళ్ళు నోరు తెరిచారు. 62 కూటాల కన్నా ఎక్కువ పెట్టారు నెలలో. నిన్న మీటింగులో నెలలో 31 నెల, 31 రోజు ఉదయం పూట ఒక కూటం, సాయంత్రం పూట 2 కూటాలు, అంటే ఎన్ని అయినాయి? 62 అయినాయి. అంటే ఆదివారాలు ఉన్నాయి కదా అంటారు. ఆ వారం 2 కూటాలు పెట్టాం ఒక్కొక్క కూటంలో. అట్లా 62 కూటాలు పెట్టాం. 2 కూటాలు పెట్టేవాళ్ళు లేరు. కనీసం ఆదివారాలు 4 ఆదివారాలు నడిపేవాళ్ళు లేరు. ఎంత ప్రయాస ఎందుకు? అందరూ మీరు బలపడాలన్న ఉద్దేశమే. నేను ఎవరిచ్చినా ఎవరు ఇవ్వకపోయినా, ఎవరు పెట్టినా పెట్టకపోయినా నా యొక్క తీర్మానం ఏంటంటే దేవుని సేవ చేయాలని. అయ్యగారు నన్ను పంపించేటప్పుడు అడిగాడు, అయ్యా అక్కడ ఇల్లు లేదు, అయితే వారం వెళ్తాను అంటున్నావు, ఇల్లు లేదు, ఇక్కడ పాములు బోములు ఉన్నాయి, అక్కడ ఇల్లు లేదు, చర్చియే అని చెప్పాడు. చెట్టు కింద ఉండి పరిచర్య చేస్తానన్న.
నాకు ఇచ్చింది అది నేను తీర్మానం. అందుకనే ఎవరిని ఏది అడగను, ఏది ఆశించను. మీరు ఎందుకు తగ్గించారు అన్ను, ఎందుకు ఇవ్వట్లేదు అన్ను, ఏం చేయలేదు అన్ను, ఏం అడగను. దానికి చెప్పాను, ఎవరు ఇవ్వలేదు, నా దగ్గర ఉన్నంతవరకు నేను పెట్టగలిగాను. నాకు ఇప్పుడు 50,000 అయినాయి. స్లాబ్ వేసిన తర్వాత, స్లాబుకి అంటే గోడ లేపిన తర్వాత స్లాబ్ వేసుకున్న దానికి వసూలైన ఎవరన్నా అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఒక 30,000 వచ్చినాయి. కానీ నా 80,000 అయినాయి, ఇప్పటికి 50,000 అయినాయి. ఇంకా పనులు ఉన్నాయి. నా దగ్గర ఇక డబ్బులు లేక ఇక ఇష్టకు అయ్యిద్దో అవదో, అయ్యా నీ భారం అని చెప్పాను. ఉదయం పూట వచ్చిన పిల్లలకి చెప్పాను, కానీ ప్రార్థన చేయండిరా, దేవుడు గుప్పి ఇప్పితే అయిద్ది, లేకపోతే తర్వాత నిదానంగా చేసుకుందాం. మరి నేను చేయగలిగినంతవరకు చేశా. ఫస్ట్లో 10,000 ఇచ్చానమ్మా, తర్వాత ఇప్పుడు ఈ దాకా నీ ఖర్చు పెట్టాను, ఇక నా వల్ల కాదు, ఇక ఎవరైనా ఇస్తే కొనసాగిద్దాం, లేకపోతే లేదు. బాధ్యతలు అది మా తల్లి సంఘం అని చెప్పటం వరకే. తల్లి పట్ల బాధ్యత నెరవేరుస్తున్నారా లేదా, ఇది యేసు ప్రభువారు చిట్ట చివరి హెచ్చరిక, మరణ వాంగ్మూలము. తల్లిదండ్రుల పట్ల బిడ్డల బాధ్యతను తెలియచేస్తూ పలకబడిన మాట మూడవ మాట. ఆ విధంగానే మనం కల్లారా చూసాం. బిడ్డలు సెలవులు పెట్టుకొని కుటుంబాలు కుటుంబంగా తరలి వచ్చి తన తండ్రి పట్ల తల్లి పట్ల ప్రేమను చూపించారు ఈ కుటుంబం. దేవుడు తప్పనిసరిగా నిండారగా అందరికి దీర్ఘాయుషిచ్చి దీవించును గాక, వారిని వర్ధిల్ల చేయును గాక, వారికి సమృద్ధి ఇచ్చును గాక, దేవుడి మాటలు దీవించును గాక.